Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, now sensation of the richest and uh, one of the best democratic country, United States of America. New York is the landmark kind of a city, the largest uh, economical kind of a uh, city అనొచ్చు. Trillions of trillions of dollars which which has got the capability. అటువంటి దాంట్లో ఒక కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న మన Indian film director Mira Nair, Mira Nair కొడుకు, సెకండ్ హస్బెండ్ ఇతను యాక్చువల్గా మొహమ్మద్ మమ్దాని. చాలామందికి తెలియక చెప్పట్లేదు. ఫస్ట్ హస్బెండ్ నాకు తెలిసినట్టు ఎందుకు తెలుసు అంటే, నాకు గిరీష్ కర్నాడ్ గారు ఇక్కడ గోవా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కి షిఫ్ట్ కాని క్రితం ఢిల్లీలో ఫెస్టివల్కి వెళ్ళేవాళ్ళు మేము. సిరి ఫోర్ట్లో జరిగేది. అక్కడ ఒకసారి తను యాక్చువల్గా after I became director she has become nineteen eighty ఎయిట్లో కొంచెం ఒక వన్ ఇయర్ అటు ఇట్లో. సో గిరీష్ కర్నాడ్ నా దగ్గర సంకీర్తన చేస్తున్న టైంలో అక్కడ ఫిల్మ్ ఫెస్టివల్కి వెళ్ళినప్పుడు సంకీర్తన అయిపోయిన ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత అక్కడ ఇక్కడ తన తన సినిమా ఏదో వచ్చింది, మాన్సూన్ వెడ్డింగ్ ఏదో ఒక ఫిల్మ్. అప్పుడు ఆల్రెడీ సలాం బాంబే అనే ఒక మంచి సినిమా చేసింది. దాంతో మంచి ఫేమస్ అయింది అమ్మాయి. తను తెలుగు కూడా వచ్చేసరికి యాక్చువల్గా తెలుగు బాగా మాట్లాడుతుంది. Because she's from బరంపురంలోనే బతికింది, Bhubaneswar, not Berhampur, she's from Orissa. Orissa state నుంచి వచ్చి బాగా చదువుకుని then she went Harvard University. అక్కడ ఇక్కడ ఉన్న టూ ఫిల్మ్ చేసిన తర్వాత అక్కడ కెమెరామెన్ ఒక అతనితోటి ఎప్స్టైన్, మిచ్ ఎప్స్టైన్ అనే ఒక కెమెరామెన్ తను కొంతకాలం పె- పెళ్లి చేస్తారు. కొంతకాలం పెళ్లి చేసి they lived in Cape Town. అక్కడ వరకు తెలుసు నాకు యాక్చువల్గా. తర్వాత ఈ అబ్బాయి రీసెంట్గా నైన్టీ నైన్టీలో మ్యారేజ్ అయింది, సేమ్ ఇయర్ పుట్టినట్టున్నాడు అతను. ఒక one year nine months carry చేయాలి కాబట్టి అది అంతకు ముందే రిలేషన్షిప్ ఉంది, సేమ్ ఇయర్ పుట్టాడని I read. అదంటే అదంటే ఇక్కడ చెప్పాలి కాబట్టి. సో mira nair చేసిన సినిమాలు ఆ, చాలా ల్యాండ్ మార్క్ సినిమాలు ఏంటంటే మెయిన్ మిసిసిప్పి వెడ్డింగ్, మిసిసిప్పి మసాలా అని డెంజల్ వాషింగ్టన్ తోటి, ఇంకా రకరకాల మంచి మంచి ఫిల్మ్స్ చేసింది. అది యాక్చువల్గాను అందులో వన్ ఆర్ టూ ఫిల్మ్ నేను చూడలేదు యాక్చువల్గాను. So whatever it is, ఇప్పుడున్న హస్బెండ్ పేరు మొహమ్మద్ మమ్దాని, అబ్బాయి పేరు Zohran Mamdani. కమ్యూనిస్ట్ భావజా భావజాలం రావడానికి కారణం తనే యాక్చువల్గా. తన్ని పెంచి పెద్ద చేసి ఒక లెవెల్కి ఈ లెవెల్కి పట్టుకురావడానికి కారణం ప్రీ ప్లాన్ అంతా mira nair యాక్చువల్గా. ఓకే, సో వాళ్ళ హస్బెండ్ గురించి కూడా చెప్తున్నారు, మహమ్మద్ మమ్దాని. ఆయన is an intellectual, one of the intellectual in the whole world. So first husband కూడా తను హార్వర్డ్ యూనివర్సిటీలో ఏదో చేస్తున్నప్పుడే కలిశాడు. Then they started living after marriage. అదే ఇంకా మ్యారేజ్ అయింది. తర్వాత they started living in, నన్ను పరిచయం చేసేటప్పటికి ఇతను అవ్వలేదు ఇంకా. This boy was not there, husband, second హస్బెండే లేడు అప్పుడు. అంటే మన మస్ట్ బి నైంటీ బిఫోర్ వెళ్ళిన ఫెస్టివల్స్లో ఒక ఫెస్టివల్ గిరీష్ కర్నాడ్ నేను కాఫీ తాగుతుంటే she has come and wished, because Girish Karnad ఒక ఫిలిం ఉత్సవ్ అని శశి కపూర్ డైరె ప్రొడ్యూస్ చేశాడు. One of the very one of the best film in the whole world అది ఉత్సవ్. వాత్సాయనుడి కామసూత్ర మీద తీసిన ఫిలిం పేరు ఉత్సవ్. అందులో రేఖ యాక్ట్ చేసిన కాస్ట్యూమ్ అన్ని సినిమాలో కనిపించిన తర్వాత శేఖర్ సుమన్ ఎవరు యాక్ట్ చేశారు యాక్చువల్గాను. సో అందరు పెద్దోళ్ళు అయిపోయినప్పుడు సో గిరీష్ కర్నాడ్ సినిమాని వాత్సాయనుడు కామసూత్ర అనే టాపిక్ మీద ఉత్సవ్ తీశాడు. అది ఈ అమ్మాయి కాపీ కొట్టాలనే ఉద్దేశంతో మరి ఎందుకు కలిసింది అందుకని తనకి ఆ సినిమా పెద్ద బాగోదు. She also made a film called Kamasutra. అది I did not like it that much. But other films like Monsoon Wedding తనకి ఎలాగైతే జరిగిందో, first cameraman I think is from Punjab. Punjab వాళ్ళు వాళ్ళ యొక్క పట్టు కట్టుబాట్ల మీద కొంచెం దెబ్బ కొట్టింది అందులో. చాలా బాగా తీస్తుంది, చాలా బాగుంటుంది. మాన్సూన్ వెడ్డింగ్ చూడండి, చాలా ఫెంటాస్టిక్ ఉంటుంది. అది నేను విన్నది ఏంటంటే తన యొక్క వెడ్డింగ్ని ఇదిగా స్పెసిఫిక్గా చూపిస్తూ చేసిన సినిమా అన్నట్టుగా కొన్ని కొన్ని రైటప్స్లో రాసే యాక్చువల్గా చాలా ఫనీగా ఉంటుంది. ఇండియన్ సెటప్ ఆఫ్ పెళ్లి కూతురుని చేయటం, అరేంజ్మెంట్లు చేయటం, ఆ అరేంజ్మెంట్ చేసి క్యారెక్టర్ మెయిన్ హీరో అందులో. So whatever it is, Mira Nair has made so many short films. You guys for film aspirants, Mira Nair short films అని చూస్తే అందులో కూడా ఒక పది ఫిల్మ్ అలా ఉంటాయి, పది పదిహేను దాకా ఉంటాయి యాక్చువల్గా. And also she's a teacher like me. She also started teaching master classes కింద. She teaches about screenplay, direction, all these things. Whatever it is, she made it very big. Richard గీర్తో కూడా ఒక సినిమా చేసినట్టు ఉంటారు. అండ్ హాలీవుడ్ డెంజల్ వాషింగ్టన్ అంటే మంచి మంచి ఫిల్మ్స్లో చేసింది. షీజ్ కొన్ని కొన్ని సక్సెస్ అవ్వలేదు కానీ బట్ వాళ్ళ వాళ్ళ యంగేజ్ అనమాట. సో తను మెచ్యూర్డ్గా చేసిన సినిమాలు వీటికంటే ముందే యాక్చువల్గా what you call that Salaam Bombay, అది పెద్ద పేరు వచ్చింది. యాక్చువల్లీ సలాం బాంబే కూడా నేను చూసినప్పుడు నాకు అనిపించింది అది ఒక French film, German film, Pixoti అనే సినిమా వచ్చింది. చిన్నపిల్లలు ఎలా క్రైమ్లోకి వస్తారు అనేది అదే అమ్మాయి కొంచెం ఇన్స్పిరేషన్గా తీసుకుని చేసింది. అది నేను ఎప్పుడు చూసాను, నైన్టీన్ ఎయిటీ త్రీ ఫెస్టివల్లో చూసాను కోల్కతాలో. ఇంకా అసిస్టెంట్ డైరెక్టర్ అప్పుడు ఆ ఫిల్మ్ చూసింది. పిఎక్స్ ఓటిఈ అనుకో, పిక్సోటి అని వస్తుంది అనమాట. ఆ ఫిల్మ్లో చాలా బాగా చూపిస్తాడు. పద్నాలుగు పదిహేను పదమూడు సంవత్సరాల వయసులో నలుగురు కుర్రోళ్ళు వేగబాండ్స్ అనమాట. మన అది యాజ్ it కొట్టింది సలాం బాంబేలో. Bombay you have that ఈ స్లమ్ కైండ్ ఆఫ్ థింగ్. అతనే స్లమ్ డాగ్ మిలియనియర్ తీశాడు, which is A R Rahman's first film as a music director, that British director. So ఇక్కడ స్లమ్స్లో అలా నిజంగా అలాగే ఉంటుంది కానీ కానీ ఇంకా ఎక్కువ చూపించాడు, చాలా ఎగ్జాజరేట్గా చూపించాడు ఏఆర్ రెహమాన్ పనిచేసిన సినిమాలోను. తను ఒక యాంగిల్లో చూపించింది క్రిమినాలజీ ఎలాగా వాళ్ళకి క్యాజువల్గా ఎలాగ వస్తుంది ఆ సినిమాలో. That is from European film, ఇది ఫ్రెంచ్ ఫిల్మ్, చాలా బాగుంటుంది. అది మర్చిపోలేని సినిమా అదొకటిని. స్వీడన్లో that intellectual director ఉన్న ఆ ప్లేస్లో ఒక ఫిల్మ్ వచ్చింది మిల్కా అని. ఇవన్నీ చూస్తే చూడొచ్చు, మీకు దొరుకుతాయి. ఎంఐఎల్ కేఏ మిల్కా అని. That is Scandinavian countries, one of the countries చేసిన ఫిల్మ్ అది యాక్చువల్గా. సో తనకి బాగా చదువుకుని నాలెడ్జ్ అంతా ఉంది. ఫిల్మ్ అనేది ప్యాషన్గా పెట్టుకుని షార్ట్ ఫిల్మ్ చేసింది, పెద్ద సినిమాలు చేసింది. ఏదో విధంగా she has got a good projects. కమర్షియల్గా సక్సెస్ అయిన ఇండియన్ బోర్న్ డైరెక్టర్ ఎవరంటే మనోజ్ మనోజ్ నైట్ శ్యామలన్. ఇది పాండిచ్చేరిలో పుట్టిన మలయాళీ, is become a director. First మాటలు రాసేవాడు. స్టువర్ట్ లిటిల్ అనే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇంట్లో చిన్న తెల్ల మౌస్ ఉంటుంది, ఒక సొంచు, దానికి ఇది వీళ్ళందరికీ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ డైలాగ్స్ రాసేటారు. Because is almost like American Manoj Manoj Night Shyamalan. అతను తర్వాత డైరెక్ట్ చేసినప్పుడు ఒక లైన్ ప్రొడ్యూసర్ కలిసి ఎవరు కావాలి నీకు అని అడిగితే ధైర్యంగా చెప్పాడు, నేను చేసే సినిమా పేరు Sixth Sense, I need Bruce Willis. అప్పుడు Bruce Willis world's highest remuneration తీసుకున్న ఆ పొజిషన్లో ఉన్న అతను, ఇతని ద్వారా అందులో ఉన్న చిన్నపిల్లవాడి క్యారెక్టర్, అందులో అతను పక్కన ఉండే character. But anyway Bruce Willis హీరోనే అంటారు కాబట్టి he said I want to do this film, call that boy. That is హాలీవుడ్కి మనకి తేడా. ఇది ఎన్ని సినిమాలు చేశాడు, ఎక్కడ చేశాడు, అంతకుముందు సినిమా హిట్ అయిందా లేదా, ఆ మాటలు రాసిన పేరు వచ్చిందా లేదా, ఇప్పుడు ఏం చేస్తున్నాడు, ఇతనికి బదులు ఆల్రెడీ సక్సెస్ఫుల్ డైరెక్టర్ కావచ్చు కదా అనే కాన్సెప్ట్ ఇక్కడ. సో బ్రూస్ అది అన్నీ ఒకేసారి చెప్పేస్తారు అనమాట. ఆ విధంగా Mira Nair was very big successful movie film maker. ఎందుకంటే నో డౌట్ అబౌట్ it. తనకి ఈ టైప్ ఆఫ్ ఫిల్మ్ జోన్లో చేయాలనేది మనసులో పెట్టుకుంది. అప్పుడు కొన్ని కొన్ని పెద్ద పెద్ద స్టార్లు టచ్ చేస్తుంది కానీ అవి సక్సెస్ కాలేదు తనకి. తనకి బాగా సక్సెస్ అయిన ఫిల్మ్స్ ఈ చిన్న చిన్న అన్నోన్ పీపుల్ పెట్టి తీసిన సినిమాలే. తన ఫస్ట్ హస్బెండ్కి తన కెమెరామెన్ యాక్చువల్గా మిచ్ ఎప్స్టిన్ అని అతను, వన్ ఇయర్ I think కలిసి బతుకున్నారు, టూ ఇయర్స్ బతుకున్నారు, కలిసి కలిసి ఉన్నారు, బతికారు. దాని తర్వాత పాప అతను పెద్ద సక్సెస్ఫుల్ కాదు, కొంచెం లో ఫేస్లో ఉన్న కెమెరామెన్ అతను, పెద్ద సక్సెస్ఫుల్ కెమెరామెన్ కాదు. దాని తర్వాత మరి ఈయన ఇద్దరిదో ఒకటే ఏజ్, అదే మిచ్ ఎప్స్టైన్కి ఇప్పుడు ఇప్పుడు లెక్కేస్తే డెబ్బై రెండు డెబ్బై మూడు ఏళ్ళు ఉంటాయి. అతనితో వన్ ఆర్ టూ ఇయర్స్ బతికిన తర్వాత ఈయన కలిసారు. కలిసి నాకైతే అనుమానం వచ్చి సర్చింగ్, ఎవరికి పుట్టిన బిడ్డ ఈ అబ్బాయి, ఎందుకంటే ఆ టైంలో ఆమె హస్బెండ్ మిచ్ ఎప్స్టైన్ యాక్చువల్గా. ఇప్పుడు నైంటీ వన్లో పుట్టాడు అంటారు ఏంటంటే నైంటీ వన్లోనే వీళ్ళు వాళ్ళు చెట్టి సెపరేట్ అయిపోవడం, డివోర్స్ అయిపోవడం, ఇతను మ్యారేజ్ చేసుకోవడం, ఈ మొహమ్మద్ మదాని అన్న అతన్ని, సో మమ్దాని అన్న ఆయన్ని పెళ్లి చేసుకోవడం. పిల్లడు కూడా ఏమైనా పుట్టేస్తాడు, మా అబ్బాయి ఏజ్ ఉంటుంది అబ్బాయి. I got married in ninety, my son was born in ninety one. So ఈ పెళ్ళయింది నైంటీ వన్లో, పుట్టాడు కూడా నైంటీ వన్ అంటే అప్పుడు నాకు అర్థమైంది అనమాట. వాళ్ళ విడిపోయిన తర్వాత వీళ్ళకి మ్యారేజ్ అవ్వడానికి కొంత టైం బట్టి ఉంటుంది. They must be living together that time. అందుకని పెళ్ళి అయిన సంవత్సరమే ఈ అబ్బాయి పుట్టాడని రాశాడు. ఇటువంటి కొన్ని కొన్ని చూడాలి మరి, because I not that close కదా. ఏదో గిరీష్ కర్నాడ్ మేము కాఫీ తాగుతుంటే శ్రీ ఫోర్ట్లో she has come and wished him. అప్పుడు Girish has introduce me to her అనమాట. ఇప్పుడు నాకు సినిమా అయిపోయి టూ అండ్ టూ ఇయర్స్ అయిపోయింది, two and half three years అయిపోయింది. సో దాని తర్వాత చాలా కాలం తర్వాత గోవాకు షిఫ్ట్ అయింది. అంతకు ముందైతే ఢిల్లీలో ఒక సంవత్సరం, ఆల్టర్నేటివ్గా హైదరాబాద్, ఆల్టర్నేటివ్గా బెంగళూరు, అలా అయింది. ఆల్టర్నేట్గా జరిగేది నాన్ కాంపిటేటివ్లో ఫిలిం మహోత్సవ్, ఇంటర్నేషనల్ ఫిలిం మహోత్సవ్ అనేవారు. కాంపిటీషన్ జరిగేది మళ్ళీ నెక్స్ట్ ఢిల్లీ వెళ్తాం కాబట్టి అది ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్. ఇప్పుడు రెండు కలిపేసి మొత్తానికి ఈ మెయిన్ స్ట్రీమ్ కూడా ఒక ప్లేస్మెంట్ ఇచ్చి కమర్షియల్ సినిమాలు కూడా పెట్టాలి, ఇండియన్ పెనోరామాలో ఉండే సినిమాలే కాకుండా కమర్షియల్ సినిమాలు కూడా ఉండాలి ఫెస్టివల్లో అని చెప్పేసి ఒకటి పట్టుకొచ్చి దాని తర్వాత గోవాకు షిఫ్ట్ అయ్యారు. ఈ టెర్రరిస్ట్ అటాక్స్ వీటి వలన కొంచెం భయపడి పర్మనెంట్ వెన్యూగా గోవా పెడితే బెటర్. ఇప్పుడు గోవా కూడా నాశనం అయిపోయింది. అసలు గోవాని తీసేయాలని నా అభిప్రాయం. I written letter also. ఇప్పుడు జరుగుతుంది ఇప్పుడు జరుగుతుంది అక్కడ. ఎందుకంటే గోవా కమర్షియల్ అయిపోయారు, వాళ్ళకి వచ్చే ప్రోటోకాల్ డ్రెస్ ఉండదు. అదే ఢిల్లీలో అయితే అందరూ సూట్స్, మన ట్రెడిషనల్ శారీస్ వేసుకుని అంత హోస్టింగ్ చాలా బాగుండేది, సెక్యూరిటీ పక్క. బట్ ఇక్కడ అంత చాలా క్యాజువల్గాను అదే గోవా కల్చర్ చూపించాలని ఎవడు పడితే టీవీ షర్ట్ టీ షర్ట్ వేసుకొస్తాడు. అక్కడ ఫెస్టివల్ ఉంటుంది, ఫిలిం ఫెస్టివల్ ఉంటుంది, లేదా గోవా బీచ్ అని ఉంటుంది అనమాట. ఆ టైప్లో కొంచెం ఫన్నీగా అయిపోయింది. కానీ అంత డిమాండ్ కూడా తగ్గిపోయింది. ఒక ఫెస్టివల్లో వచ్చిన సినిమాల కంటే రెండు రెట్లు ఎక్కువ now you're getting on O T T with all genres, with all kinds of countries films. Mojo అని ఒకటి ఉంది, అక్కడ వస్తాయి. ఇంకా చాలా అందరూ అన్ని ప్లాట్ఫామ్లో కూడా award winning films, international film festival, మొత్తం కాన్స్ ఫెస్టివల్ ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా ఫెస్టివల్ మోజో ఉంటుంది. ఏదో సరదాగా ఒక నలభై ఏళ్ళు వెళ్ళాము కదా, ఈ సంవత్సరం వెళ్ళలేదు నేను. మళ్ళీ ఆ గుర్తు తెచ్చుకోవడం కోసం వెళ్ళి ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి రావాలి హోటల్లో ఉండి. అలా ఇప్పుడు అంత త్వరగా లెగిసే ఓపిక కూడా లేదు. బై సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళిపోయి ఎయిట్ ఫిఫ్టీన్ షోకి వెళ్ళిపోయి అంత ఇది కూడా లేదు యాక్చువల్లీ. సో ఎనివే ఇప్పుడు ఇంతకీ Zohran Mamdani మన డొనాల్డ్ Trump నిద్ర లేకుండా చేశాడు. ఇది యాక్చువల్గా ముస్లిం అన్నారు. How can you say only father Muslim కాబట్టి ముస్లిం అని అనకూడదు. Is also Hindu. కాకపోతే he is very proud to say that is a Muslim. ఎందుకంటే అక్కడ ముస్లిం పాపులేషన్ ఉండడం, ఒక పక్కన మదర్ వచ్చి క్యాంపెయిన్లో ఇండియన్ పాపులేషన్ ఇలా కలిసి ఒక సగం వచ్చి ఆడి మీద హీట్ హేట్రెడ్, డొనాల్డ్ Trump మీద ఉన్న హేట్రెడ్ కలిసి అతనికి ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసింది. అలాగే ఇండియన్స్ మన హైదరాబాద్ నుంచి ఇంకో లేడీ కూడా ఇంకో స్టేట్కి అయ్యారు అయ్యారు కానీ ఇతనికి ఎందుకు పేరు వచ్చిందంటే న్యూయార్క్ అవ్వడం వల్ల డొనాల్డ్ Trump ఇంటింటికి తిరిగి క్యాంపెయిన్ చేసినంత లెవెల్లో ఇతనికి ఇతను గెలవకూడదు అని చెప్పేశాడు. ఇప్పుడు కూడా వార్నింగ్ ఇస్తున్నాడు, నువ్వు గెలిచావు కానీ ఏం చేస్తావు, ఫండ్స్ ఇవ్వాల్సింది నేను కదా, ఏం చేయగలవు అంటాడు. ఎందుకు ఇవ్వలేడు? వీళ్ళు కూడా అంటారు, వీళ్ళకి ఆల్ ముస్లిం కంట్రీస్ హెల్ప్ చేస్తారు, రెంటలు తగ్గించాలి, no no money for the bus. ఇక్కడ ఇక్కడ ఎలాగైతే చేస్తారో మనిషి అనే ఆలోచన అందరికీ ఒకేలా ఉంటుంది ఆశ. అక్కడ కూడా పెట్టాడు ఇండియన్ బాగా కాపీ కొట్టాడు, because Indian mother ఉంది కాబట్టి ఆవిడే గైడెన్స్, ఫాదర్ ఏం లేదు. Father only came for the అయ్యేటప్పుడు ఎలక్ట్ అవుట్ చేసేటప్పుడు చెప్పాడు. కానీ అతనికి అతనికి డాక్టర్గా ఒక డెఫినెట్గా ఒక మేనిఫెస్టో ఆయనే ఇంటెలిజెంట్ ఇంటెలిజెంట్ పర్సన్, అందులో చేసుకుంది అతన్ని. అతను సక్సెస్ఫుల్ కాదు, మొట్టమొదటి వ్యక్తి సక్సెస్ఫుల్ కాదు కాబట్టి తన తన సర్దుకుని వేరే రూట్లో వెళ్ళిపోయింది యాక్చువల్గా, లైక్ ఎనీబడి ఎల్స్. తనది the whole brain behind ఈ Zohran Mamdani mother trade is mother's child, hundred percent చెప్పగలం. ఓ దాంట్లో ఏదో ఉంటుంది కదా, now I'm his producer అని. He's become is a director of New York అంటే మేయర్నే I'm the producer అంది. తర్వాత దాన్ని ఎలా సబ్ సబ్డ్యూ చేసి తన్నే ఫోకస్లో పెట్టి తన్నే అతన్నే మాట్లాడించాడు. అంటే అతను కొంచెం యారగంటగా మాట్లాడుతున్నాడు. అది అది that is to sub temporary to satisfy Muslim population, అతను హేట్రెడ్ ఉన్న వాళ్ళకి తృప్తిపరచడం కోసం మాట్లాడతారు. కానీ అంత అలా డైరెక్ట్గా మాట్లాడు అసలు పిచ్చోడు పిచ్చోడు బోర్న్ రిచ్ డొనాల్డ్ Trump. అంచేత కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయినా పర్లేదు, ఎందుకంటే ఆల్ ఇప్పుడు Iran, all Islamic countries full support అతను. ఏ అమెరికాలో వచ్చి Osama bin Laden twin towers లేపేశాడు, ఆ ముస్లింని నేను రేజ్ your volume అన్నాడు మిస్టర్ డొనాల్డ్ Trump. రేడియో వార్తలు వస్తూ ఉంటాయి కదా, రేజ్ వాల్యూమ్ అంటే ఏంటి, సౌండ్ ఎక్కువ పెట్టి విను. Here I am, I come here to shake you and we already broken you అన్నట్టుగా చాలా చాలా కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నాడు. రూపాయికి పది రూపాయలు యాక్సెస్ చేసినట్టుగా చేస్తున్నాడు. ఇది ఎంతకాలం నిలబడుతుంది అనేది చూడాలి. ఎందుకంటే the entire world communist communism failed ఇక్కడ. ఎందుకంటే Muslims have become hatred figure కాబట్టి, అండ్ అందులోనూ డొనాల్డ్ Trump ఇమిగ్రెంట్స్ని గెంటేస్తున్నాడు కాబట్టి బయటికి. Is an immigrant, ten years before వచ్చాడు ఆ అబ్బాయి, చిన్న కుర్రోడు కదా, జస్ట్ ఆఫ్టర్ నైన్టీ వన్లో పుట్టాడు లెక్కేసుకోండి. సో అతను ఆ యంగ్ రక్తాన్ని అలాగే పోర్ట్రేట్ చేయాలనే ప్లాన్ మట్టుకు Mira Nair very good director యాక్చువల్గా, సెన్సిబుల్ పర్సన్ యాక్చువల్గా, అండ్ ఆల్సో చాలా ఫ్యూచరిస్టిక్గా ఆలోచించగలిగినప్పుడే. అందుకే ఫస్ట్ వన్ డివోర్స్ చేసి సెకండ్ వన్ చేసుకుంది. ఇద్దరు ఒక తేడా లేదు, అతను సెవెంటీ టూ, ఇద్దరు సెవెంటీ నైన్, ఇద్దరు ముసలోళ్ళే, దానికంటే పదేళ్ళు పెద్దవాళ్ళు ఇద్దరు కూడా. She was nineteen fifty five born, fifty three born అనుకుంటా. So whatever it is, she played her cards very very well. అందులో ఇప్పుడు వేడిలో ఉన్నారు అమెరికన్స్ అన్ని స్టేట్లో, అందులోనూ న్యూయార్క్లో గెలవడం అనేది not a joke. వాడు ఉడికిపోతాడు ఒక పక్క నుంచి, because అతనికి ఎక్కువ మార్కు వెళ్ళవు, ఎందుకంటే ఇత అతని మీద ప్రపంచం అంతా hating Donald Trump. What is why is they hating? He wants to make America bright again అన్నట్టుగా, bring back America into this thing. మా వాళ్ళకి ఉద్యోగాలు రావు, మీ వాళ్ళు ఏంటి అసలు అంటే ఎంటైర్ యునైటెడ్ స్టేట్సే it's a bunch of immigrants, it is an immigrants formed country అది. సో అలాగే ఎవ్రీబడి ఇప్పుడు రైట్ now ఎవరైతే ఇమిగ్రెంట్గా అవ్వలేదో, ఇమిగ్రెంట్ అయ్యి ఇక్కడ పుట్టలేదో అది ఫీటింగ్ పెడతారు. యాక్చువల్గా ఒక ఇతను యాక్చువల్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ అయిపోతాడు అన్నట్టు అందరూ ఊహించుకున్నారు, అది పాసిబుల్. కానీ is from Democrats, Donald Trump is Republicans. ఆ ఒక్కటే తప్పితే ఫుల్ ముస్లిం భావజాలం వచ్చేసి ఆ విధంగా చేసి అది it's very difficult, అది నిలబడదు యాక్చువల్గాను. ఇంక్లూడింగ్ రష్యా, యుఎస్ఎస్ఆర్ఏ బ్రేక్ అయిపోయింది, communism is nowhere exist యాక్చువల్గా. ఇక్కడ ముస్లిం కార్డు పట్టుకొస్తారు, క్యాస్ట్ అదే రిలీజియన్ కార్డు పట్టుకొస్తారు కాబట్టి ఇతనికి మార్కులు ఎక్కువ వచ్చినాయి కాబట్టి అందరూ అన్ని కంట్రీల నుంచి ఇస్లామిక్ కంట్రీస్ ఎక్కువ ప్రపంచంలో, వాళ్ళందరి దగ్గర నుంచి అప్రిషియేషన్ రావడంతో ఇతను కొంచెం రెచ్చిపోతాడు. కానీ అంత రెచ్చిపోవడం కూడా మంచిది కాదు, because entire world is praising Modi. ఆ మోడీని కూడా ఇతను క్రిటిసైజ్ చేసి జవహర్లాల్ నెహ్రూని పొగుడుతాడు. జవహర్లాల్ నెహ్రూని క్రిటిసైజ్ చేయవలసిన మంచి తప్పది. ఈ మోడీ గవర్నమెంట్ వాళ్ళు కూడా జవహర్లాల్ నెహ్రూని బ్యాడ్ చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ని గొప్పగా చెప్పి చెప్పారు. Nehru is Nehru first prime minister, and also they done so much. మరి గాంధీ గారికి వీళ్ళందరికీ కూడా చేశారు. But is a politician, Nehru is a politician. ఎవరు ఎవరు కాదు, మోడీ ఆల్సో పొలిటీషియన్. కానీ మోడీని ప్రైజ్ చేయలేదు అతను. And also the same time ఇజ్రాయెల్ని criticise చేస్తారు, అది ఒప్పుకోరు క్రిస్టియన్స్ యాక్చువల్గా. అదే వంద వందల సంవత్సరాల నుంచి గొడవలు జరుగుతున్నాయి అక్కడ. బెత్లహేమ్ ఇజ్రాయెల్ నుంచి పాలస్తీనాకి వాళ్ళకి వెళ్తాను. అటువంటి దాంట్లో కల్పించుకోకూడదు. నెతన్యాహు న్యూయార్క్లో అడుగు పెడితే నేను అరెస్ట్ చేస్తాను వాళ్ళు చెప్తాడు. చాలా పెద్ద బూత్ అది. నెతన్యాహు ఇజ్రాయెల్ తలుచుకుని లేపేస్తారు. లైఫ్లో ఎప్పుడు ముస్లిం రాకూడదు అన్నట్టుగా డెమోక్రాట్స్కి వార్నింగ్ ఇస్తారు. కాకపోతే అమెరికా అయితే one of the finest democratic country. ఇతను రాకముందు ఇతను వచ్చి డిక్టేటర్షిప్లో చేస్తున్నాడు in the name of Republicans, ఎవరో మన Donald Trump. అది తప్పు. తప్పులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇతను ఒక గొప్పగా చూపిస్తారు తప్పితే ఇతను మాట్లాడేది కూడా కేవలం మోస్ట్ అన్సక్సెస్ఫుల్ పార్టీ అంటే ఏదంటే ఐడియాలజీ సోషలిజం, అదే కమ్యూనిజం, not correct. అది నిలబడదు. దట్ నేతన్యాహుని ఎందుకు కెలుక్కోవాలి? చిన్న country where they can assassinate anybody, where they can ఎవడన్నా లేపేయచ్చు. సో అంచేత వాళ్ళంటే చాలా భయం. మన ఇండియాకి బాగా సపోర్ట్ చేస్తూ ఈ టెక్నాలజీలో, ఈ ఆటోమేటిక్ టెక్నాలజీలోను, ఈ మిసైల్స్లోను బాగా హెల్ప్ చేస్తుంది mister Netanyahu and Israel. So అటువంటిది ఇతను అనవసరంగా is కెలికిఫైయింగ్, మోహన్ బాబు గారి కూతురు భాష చెప్పాలంటే ఇస్ అన అనవసరంగా కెలికిఫైయింగ్ అన్నెసరీ ఏరియాస్. ఈ అబ్బాయి ఇంకా తెలియక, అంటే చాలా ఇస్లామిక్ కంట్రీస్ చాలా అప్రిషియేషన్ వచ్చేస్తుంది అనమాట, దానికి రెచ్చిపోతున్నాడు. అంత రెచ్చిపోకూడదు మిస్టర్ Zohran Mamdani. ఎనివే వాళ్ళ మదర్ ఇండియా నుంచి కూడా అన్ని చూస్తుంది కాబట్టి చెప్తున్నాను. యాక్చువల్గా నేను ఒరిస్సా అమ్మాయిది, ఒరిస్సా నుంచి వెళ్ళినా ఒక చదువుకుని బాగా మంచి ఫిలిం, అక్కడ చాలా మంది ఉన్నారు మంచి మంచి ఫిలిం మేకర్స్ ఒరిస్సా కూడా. సో తను నాకు ఆ యొక్క ఐడియాలజీ ఎందుకు లైక్ చేశానంటే బాగుంటాయి అతను తన సినిమాలు. సలాం బాంబే మెయిన్ ఫస్ట్ సినిమాలో బాగా ప్రూవ్ చేసుకుని ఇంకో రెండు మూడు షార్ట్ ఫిల్మ్స్ అలా పట్టి మర్చిపోయిన టైటిల్స్ ఎప్పుడో చూసాను యాక్చువల్గా. సో అప్పుడైతే మాకు ఈ ఇంకా మొబైల్స్ లేవు కాబట్టి she has even given me landline also Orissa అని. So I felt happy మన ఇండియన్ ఆరిజిన్ అందరూ ముస్లిం ఎందుకు is using that card, is also Hindu. అమ్మాయి హిందూ, మదర్ టంగ్ అంటాం ఫాదర్ టంగ్ అన్నాం కదా, ఆ విధంగా మదర్ is Hindu. కావాలని అక్కడ ఓట్స్ కోసం ఆ కార్డు ఉపయోగించి ముస్లిం దాన్ని ఎందుకు పట్టుకొచ్చారంటే అక్కడ ముస్లిమ్స్ అన్ని బ్యాడ్ చేశారని వాళ్ళు ఒక రాంగ్ పిక్స్ ఇచ్చారు. యాక్చువల్గా అమెరికాలో సెటిల్డ్ ఇమిగ్రెంట్స్ ఇంకా అమెరికన్సే అంటారు. నార్త్ బీచ్ వెస్టర్న్ ఒక ఓపురి సినిమా చాలా బాగుంటుంది. అటువంటి సినిమాలు చూడండి. జర్మన్ భార్య, పాకిస్తాన్ హస్బెండ్, ఔపురి ఔపురి యాక్ట్ చేస్తాడు అనమాట. చాలా హిలేరియస్గా ఉంటుంది అనమాట. అంచేత మనం ఏదో మాట్లాడుకుంటూ ఉంటాం ఈ ప్రపంచ దేశాలు ఏ ఏటా దేశం ఏ ఇలా చేస్తున్నారు, అందులో ఇప్పుడు వార్ జోన్లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు they are interested in geopolitics. So anyway I wish this boy, my son age యాక్చువల్గాను Zohran Mamdani do well and కొంచెం వాయిస్ తగ్గించుకోవడం అనేది మంచిది.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.